రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ పాలన పోయి సోనియా కుటుంబ పాలనొచ్చిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. ధర్నా చౌక్లో భాజపా యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నాలో ఆయన పాల్గొన్నారు. నిరుద్యోగులను అవమానించేలా సీఎం మాట్లాడడం బాధాకరమన్న కిషన్ రెడ్డి రైతులను మభ్యపెట్టేందుకే అరకొర రుణమాఫీ చేశారని ఆరోపించారు. యువత భవితను ఆగం చేయడమేనా కాంగ్రెస్ తెచ్చిన మార్పంటూ కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి గారు, ఎక్కడ పోయినాయి రాహుల్ గాంధీ గారు? ఈరోజు తెలంగాణ విద్యార్థి యువత ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది. తెలంగాణ యువత అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయింది? ఏ రోజు ఏ రకమైనటువంటి ఉద్యోగాలు భర్తీ చేస్తామో డేట్లతో సహా నెలతో సహా ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఆ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి మర్చిపోయాడు. నేను ఇంతకుముందు చెప్పినట్టు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆ ఇచ్చిన హామీల గురించి మర్చిపోతా ఉన్నాడు. ఎందుకంటే మనకు అనుభవం ఉంది. టీఆర్ఎస్ పార్టీ కూడా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా మభ్యపెట్టింది, మోసం చేసింది తెలంగాణ యువతను. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కేసీఆర్ ఇచ్చాడు హామీ, అమలు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇచ్చాడు, దాని గురించి ఇంతవరకు మాట ఎత్తడం లేదు. కాలేజీలో చదువుకునేటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మి అమ్మాయిలందరూ కూడా ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తామని చెప్పాడు, దాని గురించి ఇంతవరకు మాట్లాడడం లేదు. అంతేకాదు, తెలంగాణలో ఉన్నటువంటి మరి పది లక్షల మంది నిరుద్యోగ యువకులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఈరోజు అన్యాయం చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంత తక్కువ సమయంలో ఇంత వ్యతిరేకత కూడగట్టుకున్నటువంటి ప్రభుత్వము దేశంలో ఏది లేదు. అది కర్ణాటకలో సిద్ధరామయ్య ప్రభుత్వము, తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము.